యోహాను సువార్త 8వ అధ్యాయం 54.
అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకొనిన ఎడల నా మహిమ వట్టిది.
అందుకు యేసు, మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుకుంటున్నారు? మా దేవుడు, మా దేవుడని, మా దేవుడు యెహోవా అని మీరు ఎవరిని గూర్చి చెప్పుకుంటున్నారో ఆ నా తండ్రి, ఆయన నాకు తండ్రి అబ్బా, ఆ నా తండ్రి నన్ను మహిమపరుచుచున్నాడు. దేవుడు యేసుక్రీస్తు వారిని ఏమని మహిమపరిచాడు? అపోస్తలుల 3వ అధ్యాయము 13, పేతురు గారు ప్రసంగం ఇది. ఆయన ఏం చెప్పారంటే, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు. అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఎవరు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడైన యెహోవా తన సేవకుడైన యేసును మహిమపరిచి ఉన్నాడు. ఎవరు ఎవరిని మహిమపరిచారు? మన పితరుల దేవుడైన యెహోవా తన సేవకుడు యేసు, దేవునికి సేవకుడు యేసు. దేవుని సేవ చేశాడు 3.5 సంవత్సరాలు సేవకుడైనా. మన పితరుల దేవుడైన యెహోవా తన సేవకుడైన యేసు, తన సేవకుడైన యేసుని మహిమపరిచాడు అని చెప్పాడు. అసలు త్రిత్వానికి దాన్ని ఏమంటారంటే ఫీజులు ఎగిరిపోయే వాక్యాలు ఇవన్నీ కూడా ఫీజులు ఎగిరిపోతాయి, మామూలు విషయాలు కాదు ఇవి. అర్థమైందా? చాలా విషయాలు మీరు ఆల్రెడీ విన్నారు, ఇంకా మాట్లాడటానికి కూడా వీలు లేని విషయం. మన పితరుల దేవుడని యెహోవా తన సేవకుడైన యేసుని ఏం చేశాడు? మహిమపరిచాడు. ఏమని మహిమపరిచాడు అని అంటే హెబ్రీ పత్రికలో నుంచి 5వ అధ్యాయం వచ్చిన 5 వలే,
క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు.
నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పిన వాడే. ఎవరితో చెప్పారు? దేవుడు యేసుక్రీస్తు వారితో ఏం చెప్పాడు? నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నానని ఆయనతో చెప్పిన వాడే యేసుక్రీస్తు వారిని మహిమపరిచాడు. ఏమని మహిమపరిచాడు? నువ్వు నా కుమారుడవు, ఈయన నా ప్రియకుమారుడు, మీరు ఈయన మాట వినండి, నా కుమారుడు ఈయన. ఎంత ఆధిక్యత అంటే ఈయన మాట మీరు, ఈయన ఏం చెప్పినా వినాలి మీరు, ఆయన మీకు ఏం చెప్పినా వినాలి మీరు, ఏం చెప్పినా సరే వినాలి.
అర్థమైందండి? మన పితరుల దేవుడైన యెహోవా తన సేవకుడైన యేసుని మహిమపరిచాడు. ఏమనంటే, ఈయన నా కుమారుడు, ఈయన మాట మీరు వినాలని తన కుమారుని గురించి తండ్రి సాక్ష్యం ఇచ్చాడా? ఆ సాక్ష్యాన్ని ఇప్పుడు ఎంతమంది నమ్ముతున్నారండి త్రిత్వవాదులు? మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 9.
మనము మనుషుల సాక్ష్యము అంగీకరించుచున్నాము కదా.
అవునా? మనుషుల సాక్ష్యాన్ని అంగీకరిస్తున్నామా? ఇప్పుడు కోర్టుకి వెళ్తాం. కోర్టులో ఒక వ్యక్తి అక్కడ ఏం చేశాడు? ఏదో చెడు పని చేశాడు. ఈయన చెడు పని చేసినట్లుగా సాక్ష్యాన్ని తీసుకురండి, ప్రవేశపెట్టండి అంటాడు. మరొక వ్యక్తి వచ్చి, అయ్యా ఆయన తప్పు చేయడం నేను చూశానయ్యా, సాక్ష్యం. ఓకే, సాక్ష్యం ఉంది కాబట్టి మనుషుల సాక్ష్యాన్ని అంగీకరించి అతని శిక్ష వేస్తున్నారా? ఇంకొక ఆయన మంచి చేశాడు, మంచి చేసావా, సాక్ష్యం ఏంటి? సాక్ష్యాన్ని ప్రవేశపెట్టండి. అయ్యా ఆయన మంచి చేశాడయ్యా, చేశాడా? ఓకే. అంటే మనుషుల సాక్ష్యాలను అంగీకరించి కోర్టు వాళ్ళు న్యాయాధిపతులు తీర్పు తీరుస్తారా లేదా? అంటే మనుషుల సాక్ష్యాన్ని మనం అంగీకరిస్తున్నామా? ఖచ్చితంగా. అదే విషయాన్ని మాట్లాడుతూ మనము మనుషుల సాక్ష్యం అంగీకరించుచున్నాము కదా, అలాగే దేవుని సాక్ష్యము మరి బలమైనది, మనుషుల కన్నా మరి బలమైనది కదా. ఇంతకు దేవుని సాక్ష్యం ఏంటి? దేవుని సాక్ష్యము ఆయన తన కుమారుని గూర్చిచ్చినదే. ఏమిచ్చాడు ఆయన? ఈయన నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు, మీరు ఈయన మాట. ఇది దేవుని సాక్ష్యం. ఏమని? ఈయన నా కుమారుడు అని ఇచ్చిన సాక్ష్యం ఇది. అయితే తర్వాత దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు
తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు.
ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చిచ్చిన సాక్ష్యాన్ని కూడా నమ్మలేదు. గనుక అతడు దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వాడే. అంటే నువ్వు నిజంగా దేవుని నమ్మావంటే ఆధారం ఏంటి? దేవుడిచ్చిన సాక్ష్యాన్ని కనుక నువ్వు నమ్మితే దేవుడు నమ్మినట్టు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గూర్చిచ్చిన సాక్ష్యమును నమ్మలేదు కనుక అతడు దేవుణ్ణి అబద్ధికునిగా చేసిన వాడే అని చెప్పాడు. అంటే దేవుణ్ణి నమ్మిన వాడు దేవుడు తన కుమారు గూర్చి ఏమని సాక్ష్యం ఇచ్చాడో అది నమ్ముతాడు. దేవుడు తన కుమారుని గూర్చిన సాక్ష్యాన్ని నమ్మని వాడు, నమ్మలేని వాడు, నమ్మని వాడు దేవుని కూడా అది.
ఈనాటి క్రైస్తవ సమాజంలో కోట్ల మంది చర్చిలు కడుతున్నారు త్రిత్వవాదులు. వీళ్ళెవ్వరూ దేవుని నమ్మలేదు. దేవుని ఎరుగుదమని చెప్పుకుందరు, గీతలో రాయలేదు, చెప్పుకుంటారంతే దేవుని నమ్ముకున్నామని. అసహ్యులు, అవిధేయులు, ప్రతి సత్కార విషయంలో భ్రష్టులు వీళ్ళంతా అని చెప్పాడు దేవుడు. కాబట్టి నువ్వు నిజంగా దేవుని గనక నమ్మితే దేవుడిచ్చిన సాక్ష్యాన్ని కూడా నువ్వు నమ్ముతావు. దేవుడిచ్చిన సాక్ష్యాన్ని నువ్వు నమ్మలేదంటే నువ్వు దేవుని నమ్మనట్టు. అప్పుడు నువ్వు దేవుణ్ణి అబద్ధికునిగా అమ్మో నాయనో, ఏమండి ఎంత తప్పండి అసలు ఇది. మనము దేవుణ్ణి మనము అబద్ధికునిగా చేస్తున్నామంటండి. ఎలా? నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మేవా? దేవుణ్ణి నమ్మితే దేవుడిచ్చే సాక్ష్యాన్ని కూడా నమ్ముతావు. ఏంటా సాక్ష్యము? తన కుమారు గురించి ఇచ్చింది. నువ్వు నమ్మకపోతే యేసుక్రీస్తు వారు కూడా దేవుడు అన్నావంటే, లేదా దేవుడే యేసుక్రీస్తు వారుగా వచ్చాడన్నావంటే, నువ్వు దేవుని నమ్మలేదు, నువ్వు దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నావు అని అర్థము. రెండవ కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 18 చూద్దాం. దేవుని పిల్లలారా, దేవుడు నమ్మదగిన వాడు కనుక ఇదే మేము మీకు చెప్పిన వాక్యము అవునని చెప్పి ఉండలేదు.
కాదన్నట్టుగా మా చేత అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు
అనగా దేవుని కుమారుడని ప్రకటించారు వాళ్ళు. దేవుని కుమారుడు యేసుక్రీస్తు కూడా అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు కానీ ఆయన కూడా అవునని వాడే.
ఉన్నాడు.
అంటే తండ్రి అయినటువంటి దేవుడు కానీ యేసుక్రీస్తు వారు కానీ వాళ్ళు ఒక్కసారి చెప్పిన తర్వాత ఇక వాళ్ళు మాట తప్పేవాళ్ళు కాదు. దేవుడు అని చెప్పాడు? నా కుమారుడు అని చెప్పాడు. యేసుక్రీస్తు అని చెప్పాడు చాలాసార్లు, అబ్బాయి నేను కుమారుణ్ణి కుమారుణ్ణి అని. ఆయన సొంత తండ్రి అని చెప్పుకుంటూ వచ్చాడు ఆయన. మరి ఇంకా ఏంటి మీరు?